ఓకే.
అవి మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత మంచిది.
ఏం చదువుకున్నారండి మీరు?
నాది ఎంబీఏ అయిపోయిందండి, సీఏ చేశాను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? చార్టెడ్.
జాబ్, ఎంప్లాయ్మెంట్ ఉంది, బిజినెస్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే. సూపర్. అంటే నాన్నగారు చాలా సినిమాలు చేశారు కదా! మళ్ళీ ఎందుకు వెనక అమౌంట్ పెట్టుకోలేకపోయారు? ఎందుకంటే అప్పట్లో ఆయన లేని సినిమాలే లేవు. ప్రతి దాంట్లో ఉండే బ్రహ్మానందం గారు కానివ్వండి, బాబు మోహన్ గారు గాని, వీళ్ళందరి కాంబినేషన్‌లో చాలా మంది కామెడియన్స్‌లో వీళ్ళు ఉన్నారు.
చాలా సినిమాలు.
వీళ్ళు ఇప్పుడు వెల్ సెటిల్‌గా ఉన్నారు. బట్ నాన్నగారు ఎందుకు సెటిల్ కాలేకపోయారు?
మెయిన్ థింగ్ పక్కగా చెప్తానండి, ఫస్ట్ క్యాస్ట్ అడ్డొచ్చింది.
క్యాస్ట్.
క్యాస్ట్ అడ్డొచ్చింది.
ఓకే.
క్యాస్ట్ చాలా అడ్డొచ్చింది ఆయనకి. కొన్ని కొన్ని చోట్ల డబ్బులు కూడా ఇచ్చేవారు కాదు, ఫుడ్ పెట్టేవారు.
ఆహా!
ఈయనకేంటంటే అందరూ కావాలి, అందరూ మన వాళ్ళు అన్న ఫీలింగ్లో ఉండేవారు నాన్నగారు, కొంచెం అమాయకంగా ఉండేవారు.
ఓకే.
సో దాన్ని వాళ్ళు కాస్ట్ చేసుకున్నారు. నెక్స్ట్ బ్రాహ్మణ ఎదుగుదల వాళ్ళకి కొంతమందికి నచ్చలేదు అక్కడ ఆ టైంలో.
ఇది కూడా ఉంటదా?
ఉందండి, ఉంది.
ఓకే.
సో నాకు చెప్పుకునేవారు ఆయన, ఇంట్లో చెప్పుకునేవారు కాబట్టి మేము సో కొన్ని కొన్నిసార్లు అనుకునేవారు, ఇది కాకపోతే పౌరోహిత్యంలోకి వెళ్ళిపోదాం, పూజలు మొదలెడదాం అలా అనుకునేవారు.
అదే.
అటు నుంచి ఇటు వస్తే జనాలు ఏమనుకునేవారు అంటే ఏం లేదు అయిపోయింది మనిషికి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంటే దిగిపోయినట్టుగా చూసేవారు.
ఆ!
మళ్ళీ వెనక్కి వెళ్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు వీళ్ళు ఇండస్ట్రీలో చూసేవారు.
అయ్యో!
సో లెఫ్ట్ అండ్ రైట్ ఆయనకి స్ట్రగుల్ అయ్యింది బాగా.
హ్మ్.
అది కాకుండా ఇండస్ట్రీ మీటింగ్స్లోకి కొంచెం మనం వెళ్ళాలి అంటే కొన్ని కొన్ని అలవాటు చేసుకోవాలి. ఆ టైంలో ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు, ఇలా చేసుకుంటే అలా బాగుంటుందని మన సజెషన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు.
ఆ!
కానీ అందరూ మనకు పాజిటివ్ ఇస్తారని కాదు కదా.
లేదు.
మనం ఎదుగుతున్నాం అంటే 10 మంది మనల్ని కింద లాగేవాళ్ళే ఉంటారు. అలా లాగే వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే డ్రింక్ చేయాలి,
ఓహ్!
కూర్చోవాలి, సిట్టింగ్స్లో కూర్చోవాలి, మాట్లాడాలి, పెట్టాలి, ఖర్చు పెట్టాలి అని కొన్ని సజెషన్స్ ఆయనకి. దాంతో ఆయన మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోయింది.
హ్మ్.
అంటే అప్పుడప్పుడే అంటే సెటిల్ అవుతున్న లైఫ్ కదా, డెసిషన్ తీసుకుంటే ఏదైనా క్విక్గా తీసుకోవాలి, ముందరికి వెళ్ళాలి అంటే కరెక్ట్గా మాడాలి.
అవును.
సో దాంతో ఆ డెసిషన్స్ వల్ల చేంజెస్ లైఫ్లో రావడము, దానివల్ల డ్రింకింగ్ అలవాటు అవ్వడము, ఇలా చేస్తేనే సక్సెస్ అవుతాము అన్న ఒక అపోహ రావడము.
వచ్చేసింది. హ్మ్.
సో అది బాగా నెగిటివిటీ స్ప్రెడ్ చేసేసింది.
ఓకే.
ఆ నెగిటివిటీ స్ప్రెడ్ నెక్స్ట్ తాగిన తర్వాత మనిషి ఎలా ఉంటారో తెలిసిందే.
అవును. హ్మ్.
సో ఆయన కొంచెం హెవీగా ఉండడం, అవి కొంచెం అక్కడ ఇబ్బంది కలిగించడం, అలా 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 ఇండస్ట్రీకి దూరం అయిపోయారు ఆయన.
ఓకే. దాదాపు ఎన్ని మూవీస్ చేశారండి? మూడు
సినిమాలు అయితే 500 దాకా ఉంటాయండి.
500 దాకా చేశారు.
స్టేజ్ షోస్ ఒక 200-300 దాకా ఉంటాయి. సీరియల్స్ ఒక 100 పైన ఉంటాయి.
100 పైనుంటాయి. అంటే అప్పట్లో వీళ్ళు కలిసి చేశారు గదా!
నాటకాలు అయితే 1000 పైన ఉన్నాయి.
ఇప్పుడు కామెడియన్స్ ఎవరైతే ఉన్నారో బ్రహ్మానందం గారు, అలీ గారు వీళ్ళందరూ ఉన్నారు గదా! అప్పట్లో. ఇప్పుడు వాళ్ళు మీతోని కాంటాక్ట్‌లో ఉంటారా అండి?
ఎవరు ఎవరితో కాంటాక్ట్లో ఉండరండి, ఎవరి లైఫ్ వాళ్ళదే.
ఓకే. హ్మ్.
మనం ట్రై చేసినా దొరుకుతుందో లేదో తెలియదు అపాయింట్మెంట్స్. అంటే నా లైఫ్ అటు కాదని మనం అనుకున్నాం ఎప్పటికైనా.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు నాకు ఒకటి కావాలి అంటే దాని తగ్గట్టు నేను వర్క్ చేస్తాను. మన లైఫ్ అది కాదు. నేను కామన్ మ్యాన్ అయిపోయాను ఇప్పుడు, ఇండస్ట్రీకి నాకు సంబంధం లేదు.
ఓకే.
నాన్నగారితో ఆగిపోయింది ఆ లెగసీ.
హ్మ్.
మనం ట్రై చేసాం, నాకు వర్కౌట్ కాలేదు.
ఓకే.
వర్కౌట్ కాదు నేను పట్టుకుని కూర్చున్నాను అనుకోండి, నేను దెబ్బడిపోతాను. నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి.
హుహు.
సో మనం ఏంటంటే నా లైఫ్ తగ్గట్టుగా మూమెంట్ టర్న్ అయిపోయాను నేను. సో ఇండస్ట్రీకి చాలా రిలేషన్స్ తగ్గిపోయి, ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్స్లో కలిస్తే కానీ కాదంబరి కిరణ్ గారు టచ్లో ఉంటారు ఎప్పుడు.
ఓకే.
ఆయన చేసే హెల్ప్లో నేను చిన్న చిన్న హెల్ప్స్ తీసుకుంటూ ఉంటాను.
హ్మ్.
సంపూర్ణేష్ గారు అప్పుడప్పుడు మెసేజెస్ కాల్స్లో టచ్లో ఉంటారు, అంతే.
ఓకే.
అంతవరకు ఇక ఇండస్ట్రీలో నేను చాలా దూరంగానే ఉంటాను.
దూరంగానే ఉంటారు. అంటే ఎప్పుడైనా ఆలోచిస్తారా? నాన్న ఇంత పేరు సంపాదించుకున్నారు గానీ, వాళ్ళు డబ్బుంటే అందరు నాతోనే ఉండేటోళ్ళు అని ఎప్పుడన్నా?
ఎప్పుడూ ఉంటుంది మైండ్లో, అది ఉంటుంది.
ఆ! <chuckles>
కానీ లేని దాని గురించి మనం ఆశపడ్డాం అనుకోండి, మెయిన్ మనం డివేట్ అయిపోతాం, మన ఫోకస్ తగ్గిపోతుంది.
అదే. ఆ!
ఎవ్వరు ఎవరికి వచ్చి ఏ హెల్ప్ చేయరు, అది కన్ఫర్మ్.
హ్మ్.
సో మనం నిలబడాలంటే మన హార్డ్ వర్క్, మన ఎఫర్టే.
హ్మ్.
మా నాన్న చనిపోయేటప్పుడు నాకేం ఇవ్వాల, జీరోతో స్టార్ట్ చేశాను నా లైఫ్, మొత్తం జీరో.
ఓకే. అచ్చా!
నేను చెప్పాను కర్మకాండ చేయడానికి కూడా మా చుట్టాల హెల్ప్ తీసుకున్నాను నేను.
అవునవును.
అంత జీరో నుంచి వచ్చి ఈరోజు మనకు పొజిషను, ఒక ఇల్లు, ఒక కారు, ఒక బిజినెస్, అలా అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చాం మనం.
హుహు.
సో లైఫ్ మనకు నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది మనకు. అది కాదు అని నేను ఎప్పుడైతే అనుకున్నానో ఫోకస్ అంతా ఇటు టర్న్ అయింది.
ఓకే.
దీనివల్ల మనం గ్రో అయ్యాం.
హుహు.
ఇప్పుడు కొత్తగా వచ్చే ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆల్టర్నేటివ్ పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చి ఏదో చేసేద్దాం అనుకుంటే అవ్వదు.
హ్మ్.
నాకే ఆ టైంలోనే అవ్వలేదు. ఎప్పుడు ఇది 2000 టైంలో ఇంచుమించు 2000 టైంలో ఆయన చనిపోయింది.
అదే.
2006 2000 నుంచి 2006 మన స్ట్రగుల్.
హ్మ్. ఓహ్!
2006 తర్వాత నుంచి ఆల్మోస్ట్ 2018, 16 వరకు మనం ఎడ్యుకేషన్లోనే ఉన్నాం.
హ్మ్.
అక్కడ నేను ట్రయల్ చేశాను ఒక 2 years పాటు, మనకు వర్కౌట్ కాదని తెలిసిపోయింది.
ఓకే.
అక్కడ మనం డివేట్ అయిపోయాం.
హుహు.
దాని తర్వాత నుంచి మనం లైఫ్ సెట్ అయింది. ఏమో ఇప్పుడు అక్కడ ఉండుంటే నేను అలా ఎలా ఉండేవాడిని ఇంకా.
<chuckles> ఓకే. నాన్నగారు షూటింగ్స్ అప్పుడు ఇక్కడ ఊర్లో ఉండేవారా? లేకుంటే ఇక్కడనే ఉండేవారా? హైదరాబాద్‌లో ఉండేవాళ్ళా?
ఆయన లేదు, ఆయన ఇక్కడే ఉండేవారు, మేము ఊర్లో ఉండేవాం. ఆ ప్రాపర్టీస్ అన్నీ అక్కడే ఉన్నాయి.
హ్మ్. అచ్చా!
సో మేము అక్కడ ఉండేవాళ్ళం. ఒక ఆయనకి ఎక్కువ బట్ బిజీ షెడ్యూల్ ఎక్కువ అయినప్పుడు ఇంక మేము షిఫ్ట్ అయిపోయాం.
ఇటొచ్చేసారు.
ఆయన అంటే అప్పుడప్పుడే రైజింగ్ అవుతున్నప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళం, షటిల్ చేస్తూ ఉన్నారు ఊరికి ఇటు ఇటు.
హుహు.
సో ఎప్పుడైతే కంప్లీట్గా ఆయన రైజ్ అయ్యారో షిఫ్ట్ అయిపోయాం హైదరాబాద్.
ఓకే. అంటే ఎవరెవరు వచ్చేవాళ్ళు ఇంటికి? ఎవరైనా సెలబ్రిటీస్ అప్పట్లో ఎవరెవరు వచ్చేవాళ్ళు అప్పట్లో?
ఆల్మోస్ట్ చాలామంది వచ్చేవారు అందరూ. చిట్టిబాబు గారు, అనంత్ గారు, కల్లు చిదంబరం గారు, సుబ్రహ్మణ్యం గారు, ధర్మ సుబ్రహ్మణ్యం గారు, చాలామంది వచ్చారు.
హ్మ్. ఓకే.
గౌతమ్ రాజు గారు.
హ్మ్.
మా ఇంట్లో ఫోటో ఉండేది అప్పట్లో, అందరు కమిడియన్స్, మన పొట్టి వీరయ్య గారు, గౌతమ్ రాజు గారు, అందరిది పెద్ద ఫోటో ఉండేది.
ఆహా!
అప్పుడు దిగారనమాట అందరు కలిసి.
ఓకే.
ఆ ఫోటో ఇప్పటికీ ఉండాలి.
హ్మ్.
సో దాచుకున్నాం, చాలా ఫొటోస్ అన్ని దాచాం మేము.
హుహు.
అలా గ్రూప్స్ చాలామంది వచ్చేవారండి.
వచ్చేవారు.
వచ్చి ఈ చిన్న చిన్న షూటింగ్స్కి, సీరియల్స్కి స్టోరీస్ రాసుకునేవారు.
ఆహా! ఓకే.
కూర్చుని లైన్స్ రాసుకునేవారు. వాళ్ళు ట్రిప్పులు కూడా వెళ్ళేవారు మళ్ళీ విడిగా.
ఓకే.
బాగుండేది.
అండ్ నాన్నగారు లాస్ట్ స్టేజ్‌లో మీరు లేరు. ఊర్లో ఉన్నారు. జరిగింది హాస్పిటల్. అసలు మీకు గూడా తెలియదని విన్నాను.
అవును అవును.
ఏంటిదసలు ఏం జరిగిందండి? హెల్త్ ఇష్యూ ఏమైంది?
అంటే యాక్చువల్లీ ఏమైందంటే ఆయనకి చాలా హెఫ్టీ బాడీ మీద ఆయాసం ఎక్కువ వచ్చేది ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు.
అరే!
సో అప్పటికే ఆయనకి జాండీస్ వచ్చి తగ్గింది. ఒక 3 months ముందర వచ్చి అటాక్ అయ్యి తగ్గింది. ఆ జాండీస్ వల్ల ఏమైందంటే కొంచెం ఆయాసం బాగా పెరిగిపోయింది బాడీలో. దానివల్ల యాక్చువల్లీ ఆ తగ్గిపోయిందన్న ఉద్దేశంతో నేను లేనప్పుడు, అంటే రేపొద్దున్న ఇదంతా అన్నప్పుడు 2 days ముందర మేము అవుట్ స్టేషన్ వెళ్ళాం, మనకు తెలియదు కదా.
అవును.
సో అవుట్ స్టేషన్ వెళ్ళాము, హాస్పిటల్లో జాయిన్ చేశారు, అంబులెన్స్ ఇంటికి వచ్చింది. అంటే ఆయాసంగా ఉందని చెప్పారన్నమాట, అంతే, ఏం లేదు. మాకు అప్పటికి సెల్ ఫోన్స్ అంత లేవు.
అవును.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.